భారతీయ విద్యా వ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపుతూ ఓ మధ్యతరగతి కుటుంబీకుని అవస్థల్ని ఆవిష్కరిస్తూ తెరకెక్కిన చిత్రం ధోని. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ నటించి దర్శకత్వం వహించి నిర్మించిన ఈ సినిమా ఆడియో విడుదలైంది. హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో జరిగిన ఈ కార్యక్రమానికి ఇళయరాజా, సిరివెన్నెల సహా పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఫిబ్రవరి పదిన ధోనిని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
మట్టిలోని చెట్టు వెళ్ళలాగా ఉన్న చోటనే ఉంటా, ఒట్టి నేల మీది ఓడనెక్కి ఒడ్డుకెళ్ళమంట, వాస్తవాలు చూసి చూడనట్టు కళ్ళు మూసుకుంటా, బొట్టన వేలితో నొసటి రాతలు చదువుతుంటా, ఇదొక నిత్య నరకం అని నిందించి ఏ లాభం, సగటు మనిషి లోకం ఈ త్రిశంకు స్వర్గం, దాన్ని బొందెతోనే అందుకున్నామని సంతోషిద్దాం.
ఈ సినిమాకి కెమెరా వర్క్ చేసిన గుహన్ క్వాలిటీ చూసాం. ప్రకాష్ రాజ్ గారు ఒక ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, హీరోగా బాగా చేశారు కనిపించింది. శాస్త్రి గారి పాటలు, ఇళయరాజా గారి మ్యూజిక్, పూరి జగన్నాథ్ గారి అబ్బాయి ఆకాష్ ఈ సినిమాకి చిన్నపాటి హీరో, అందరు బాగా చేశారు.
స్టోరీ ఫామ్ చేయటం కష్టం, డైరెక్ట్ చేయటం దాంట్లో కష్టం, యాక్ట్ చేయటం దాంట్లో కష్టం, కెమెరా కూడా కష్టం, ఆర్ట్ డైరెక్షన్ కష్టం, మ్యూజిక్ చేయడం కష్టం, పాట చేయడం కష్టం, పాటలు చేయడం కష్టం. ఇంత కష్టపడి ఏం ఎందుకు చేయాలా, ఊరుకుండా చేయాలా? ఇంత కష్టపడి చేస్తే చూసేవాళ్ళు సుఖంగా ఉండాలా అని. అది చూస్తే చేసేవాళ్ళు కూడా సుఖంగా అనుభవిస్తారు.
ఎలాగైనా సరే పిల్లల్ని బాగా చదివించాలనుకున్న తండ్రిని.
స్తోమత కన్నా పెద్ద స్కూల్లో చదివించమని ఎవరు చెప్పారు నీకు?
పిల్లలకి ఇవ్వడానికి మా నాన్న సంపాదించిన సొమ్ము ఉందా ఏంటి? ఇవ్వగలిగే చదువు ఒకటేగా, మంచి స్కూల్ వద్దా? వీడు మా అబ్బాయి కార్తిక్.
మీ బాబుని ఏం చదివిద్దాం అనుకుంటున్నారు?
M B A.
No sir, I want be great cricketer like M S Dhoni.
ముందు చదువురా, ఆ తర్వాతే క్రికెట్.
మీ వారికి చదువు రాదు, ఎన్నిసార్లు చెప్పాలి? మా school policy hundred percent results.
Karthik ఇష్టమైన క్రికెట్ వద్దని, ఇష్టం లేని చదువుని ఫోర్స్ చేస్తే బుర్రకేమెక్కదు.
ఈ సినిమా తీసే ముందు నేను ఈ కథని my friend Trivikram శ్రీనివాస్కి చెప్పాను. I had a detailed discussion about with him with my screenplay.
మీరు అనుకున్నది మీరు తీయండి. And he has given me the most important changes in my script, which ఆయనకి నాకు మాత్రమే అర్థమవుతాయి. అండ్ ప్రాబ్లీ రెండు సాంగ్లో ఆ ట్రైలర్ చూస్తున్నప్పుడే తెలిసిపోయింది తను చెప్పిన మాటని ఏం తీసుకున్నాను నేను అనేది. సీతారాం శాస్త్రి గారి గురించి, ఇళయరాజా గారి గురించి ఈరోజు ఏదైనా మాట్లాడే ఒక ఒక డెప్త్ ఎవరికైనా ఉంటుంది నా సన్నిహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. నైన్త్ క్లాస్ చదువుతున్నావు, టేబుల్స్ కూడా రావు, అసలు నీకేం తెలుసు?
నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
పిల్లలు ఏమైనా పర్వాలేదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంతేగా.